అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి కొత్త పెన్షన్లకు మంజూరుకి అయితే ఏపీ ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది చాలా మంచి శుభవార్త. ఎందుకంటే చాలా మంది అయితే పెన్షన్లు అప్లై చేసుకున్నారు ఆల్రెడీ. మనకి ఫిబ్రవరి నెలలోని జనవరి నెలలోని అప్లై చేసుకున్నారు, వాళ్ళకి అర్హత ఉండి, కానీ వాళ్ళకి ఎటువంటి పెన్షన్లు ఇంకా మంజూరు కాలేదు. అలాగే కొత్తగా యాభై సంవత్సరాలకే పెన్షన్ అని చెప్పింది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎలక్షన్ లో హామీ అయితే ఇవ్వడం జరిగింది, యాభై సంవత్సరాలకే బీసీలకు పెన్షన్ అని చెప్పేసి. ఆల్రెడీ ఎస్సీ ఎస్టీలకి అయితే ఎప్పటి నుంచో ఉందండి యాభై సంవత్సరాలకే పెన్షన్ అనే విధానం. సో ఇప్పుడు కొత్తగా బీసీలకి కూడా ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని అమలు చేయనుంది, యాభై సంవత్సరాలకే బీసీలకు పెన్షన్ ని. సో యాభై సంవత్సరాలకే పెన్షన్ అనేది అప్లై చేసుకోవడానికి చాలా మంది ఈగర్లీ వెయిట్ వెయిటింగ్ అయితే చేస్తున్నారండి. అది చాలా ఆతృతగా వెయిటింగ్ అయితే చేస్తున్నారు. కానీ ఎటువంటి లింక్స్ అయితే రాలేదు. కానీ వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎలా అప్లై చేయాలి అనే విధానాన్ని అయితే ఆల్రెడీ మన ఛానల్లో అయితే నేను ఒక వీడియో చేశాను, మీరు చూడొచ్చు. లేదు అంటే నేను మళ్ళీ ఒక వీడియో అయితే చేసి అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే కొత్తగా మనకి ఇంకొక లింక్ ఇచ్చే అవకాశం ఉంది. అలాగే విధి విధానాన్ని కొద్దిగా మార్పు చేసే అవకాశం ఉంటుంది. వాటికి సంబంధించిన అర్హతల్ని యాభై సంవత్సరాలకి ఇస్తారు, కానీ ఏమేమి డాక్యుమెంట్స్ కావాలనేది మార్చే అవకాశం ఉంటుంది. అలాగే లాస్ట్ గవర్నమెంట్ వచ్చేసి ఆ మనకి పెన్షన్ కి మూడు వందల యూనిట్ల కరెంటు బిల్లుని యాభై వెయ్యి అడుగుల చదరపు అడుగుల ఇంటి స్థలం ఉన్న వాళ్ళకి రిజెక్ట్ చేసే అవకాశం ఉండేది ఇన్కమ్ ట్యాక్స్ తో పాటు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఎటువంటి అర్హతల్ని ఖరారు చేస్తుంది అనేది మనకి త్వరలోనే వచ్చేస్తుంది. ఆ ప్రస్తుతానికైతే యాభై సంవత్సరాల వాళ్ళకి కానీ, లేకపోతే కొత్తగా పెన్షన్ అరవై సంవత్సరాలు వచ్చి అప్లై చేసుకోవాలనుకునే వారు కానీ, లేదా మనకి పర్టికులర్ గా ఒంటరి మహిళ కానీ విడో కానీ, మీరు ఏ పెన్షన్ కైనా సరే సదరం సర్టిఫికేట్ ద్వారా వికలాంగ పెన్షన్ తీసుకోవాలనుకున్నా, లేదా మీరు పదిహేను వేల రూపాయల డిజేబుల్డ్ పెన్షన్ తీసుకోవాలనుకున్నా సరే మీరైతే గనక ఈగర్లీగా వెయిట్ చేసినందుకు గవర్నమెంట్ అయితే ఒక డేట్ అయితే అనౌన్స్ చేసింది. అదేంటంటే అక్టోబర్ రెండు నుంచి కొత్త పెన్షన్ల మంజూరీ అనేది ఉంటుందని చెప్పేసి మనకి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు అయితే నిన్న పెన్షన్ల పంపిణీ సమావేశంలో అయితే చెప్పడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ కూడా వెయిట్ చేసిన డేట్ అయితే గవర్నమెంట్ ద్వారా వచ్చేసింది. త్వరలోనే సీఎం గారు కూడా అనౌన్స్ చేస్తారని ఆయన చెప్పడం అయితే జరిగింది. నన్ను చాలా మంది అడిగారు కామెంట్స్ రూపంలో, అక్క నిజమా కాదా ఏంటి అసలు ప్రాసెస్ ఏంటి అని. ప్రస్తుతానికి అయితే మనకి అక్టోబర్ రెండు అన్నారు కదండి, ఇంకా లింక్ అయితే ఓపెన్ ఏమో కాలేదు. ఓపెన్ అనేది కూడా అక్టోబర్ రెండు తర్వాతే మేబీ ఉండుండొచ్చు. ఎందుకంటే అక్టోబర్ రెండుకి కొత్త పెన్షన్ మంజూరు అన్నారు, కానీ అయితే మనకి ఈ మంత్ ఎండింగ్ లో లింక్ ఓపెన్ అవుతుంది ఫిఫ్టీన్ తర్వాత కానీ ట్వంటీ తర్వాత కానీ, లేదా అక్టోబర్ రెండు తర్వాతే మనకి ఆ లింక్ అందుబాటులోకి వచ్చే అవకాశం కూడా ఉండి ఉండవచ్చు ప్రస్తుతానికి. కానీ అక్టోబర్ రెండు కల్లా మీకైతే పెన్షన్లకు సంబంధించిన సైట్ అయితే ఓపెన్ అయిపోతుందండి. అలాగే ఆల్రెడీ అప్లై చేసుకున్న వారు కూడా ప్రతి ఒక్కరూ కూడా మళ్ళీ డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఆల్రెడీ అప్లై చేసుకున్న వారికి అయితే ఎంక్వైరీ ఉంటుంది, మనకి, లేదా పర్టికులర్ గా కొత్తగా అప్లికేషన్ అయినా అడిగే అవకాశం ఉంటుంది. సో మీ దగ్గర ఆల్రెడీ అప్లై చేసుకున్న వారి దగ్గర ఉంటాయి కాబట్టి అవి మీరు క్యాస్ట్ ఇన్కమ్ లాంటివి అయితే వాటిని రీఇష్యూ చేయించుకోండి. మిగతా సర్టిఫికేట్స్ అన్ని కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఒకవేళ మీరు వెరిఫికేషన్ అయితే ఒరిజినల్ చూపిస్తే సరిపోతుంది. లేదు అప్లై చేయాలంటే మీరు సచివాలయంలో ఒక అప్లికేషన్ తీసుకొని దాన్ని ఫిల్ చేసి మీరు మళ్ళీ జస్ట్ ఓన్లీ ఇవి జిరాక్స్ అన్ని అటాచ్ చేసి ఇస్తే సరిపోతుంది. అందువల్ల మీరైతే ప్రతి ఒక్కరూ కూడా అలాగే యాభై సంవత్సరాలకి అప్లై చేసుకునేవారు చేసుకోవాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కి అయితే ఫోన్ నెంబర్ అయితే లింక్ చేపించుకోండి. ఆధార్ కి ఫోన్ నెంబర్ లింక్ కాకపోతే అప్లికేషన్ అయితే ఆన్లైన్ అనేది అవ్వదు. సో ఇదైతే ఆ ప్రస్తుతానికి ఉన్న లేటెస్ట్ అప్డేట్ అండి. అలాగే రెండో తారీఖునే మనకి తెలుస్తుంది. ఎందుకు అంటే చాలా మందికి పెన్షన్లు ఉన్నాయి కదండి, అనర్హతతో ఒక రెండు లక్షల అరవై వేల పెన్షన్లు ఉన్నాయన్నారు కదా, అవి కూడా రెండో తారీఖు తర్వాతే తీసే అవకాశం ఉంది, లేదా రెండో తారీఖు ముందే తీసే అవకాశం ఉంది. రెండు కూడా ఒకేసారి జరుగుతాయి. అంటే ఇవి తీసిన వెంటనే కొత్త ఇవ్వడం లాంటివి జరిగే అవకాశం ఉందని మనకైతే తెలిసిందండి. సో ప్రతి ఒక్కరూ కూడా అలర్ట్ గా ఉండండి అప్లై చేసుకోవాలి అనుకునేవారు. అలాగే ఈ వీడియో ఎవరికైతే యూజ్ అవుతుందో వాళ్ళందరికీ షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకేమేమి డౌట్స్ ఉంటాయో వాటి కోసం నేనైతే నేను మళ్ళీ ఇంకో వీడియో అయితే చేస్తాను. Thanks for watching. Bye.